Welcome to మన RATNAM COMPETITIVE channel. Friends, నేను ముందు నుంచి కూడా ప్రతి ఒక్కరికి ఒకే ఒక్క విషయం చెప్తూనే ఉన్నా. సో ఎన్నికల కోడ్ ముందు నుంచి కూడా టెట్ ఫలితాల గురించి కానీ, అలాగే ఇక్కడ DSC షెడ్యూల్ గురించి కానీ ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా ఈ రత్నం సార్ మీకు చెప్పాడా లేదా అన్నది ప్రతి ఒక్కరు కూడా మీరు ఇప్పుడు వాస్తవాలను మీరు గుర్తించండి. అలాగే నేను ఈరోజు DSC గురించి కొన్ని విషయాలను సో అభ్యర్థులకు అందరికీ కూడా అర్థమయ్యేటట్లుగా చాలా విషయాలను కూడా వివరణాత్మకంగా వివరించాలని ఒక వీడియో అయితే కనుక చేస్తున్నాను, నాకు వచ్చినటువంటి న్యూస్ ఆధారంగా. అలాగే ఎన్నికల కోడ్ అమలు, DSC జరిగే ప్రసక్తే లేదు. సో ఇప్పటి వరకు కూడా ప్రతిపక్షాలు అంటే ఇక్కడ మనకి టీడీపీ కావచ్చు, జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, సో అధికార పార్టీ ఇచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ కావచ్చు, మరి ఇప్పటి వరకు కూడా వీరు నిద్రపోతూ ఉన్నారా అన్నది కూడా ఒక స్పష్టమైనటువంటి విధానం అయితే కనుక మనకి అర్థమవుతూ ఉంది. చూడండి, టెట్ ఫలితాల్లో నాటకం, షెడ్యూల్ ప్రకారం పద్నాలుగునే విడుదల చేయాలి. కోడే వచ్చే వరకు, ఇక్కడ ఎన్నికల కోడ్ వచ్చే వరకు కూడా పాఠశాల విద్యాశాఖ మౌనం. ఇప్పుడు ఈసీ అనుమతి పంపామని సాకు. DSC పరీక్షల నిర్వహణ కూడా కష్టమే. టెట్ ఫీజులు వెనక్కి ఇవ్వకుండా తాత్సారం. అంటే టెట్ ఫీజులు ఎవరివి? సో ఆల్రెడీ ఎస్జిటి పోస్టులకు బీఈడి వాళ్ళు అర్హులేని వీళ్ళు చెప్పారు. నేను ఈ విషయాన్ని నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత, నోటిఫికేషన్ ఇవ్వకముందు ఇచ్చిన తర్వాత కూడా ఈ విషయాన్ని నేను స్పష్టంగా చెప్పానా లేదా అన్నది ప్రతి ఒక్కరూ మీరు చూడండి. సో చూసిన తర్వాత నాకు ఈ విషయాన్ని కూడా మీరు కావాలంటే కింద కమెంట్ సెక్షన్స్లో మీరు పెట్టొచ్చు. నా వాట్సాప్ నంబర్ కూడా ఉంది కాబట్టి మీరు పెట్టొచ్చు, నో ప్రాబ్లం. సో చాలామంది కూడా సో రకరకాల యూట్యూబ్ ఛానల్స్లో ఇష్టం వచ్చినట్లుగా ఉంది, గవర్నమెంట్కి చెప్పలేదు, ఆల్రెడీ సుప్రీంకోర్టు తీర్పు ఉంది, నేను ఈ విషయాన్ని చెప్పానో లేదో మీరు చూసుకోండి. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వారి యొక్క బుక్స్ కానీ, అలాగే వారికి సంబంధించినటువంటి మెటీరియల్స్, యాప్స్, వాళ్ళ ఆఫర్స్ ఇవన్నీ పెట్టి విద్యార్థిని విద్యార్థుల దగ్గర అన్యాయంగా వసూలు చేసినటువంటి, అంటే ఇక్కడ గవర్నమెంట్ ఒకవైపున వసూలు చేస్తే వీళ్ళు మరొక వైపున వసూలు చేసినటువంటి పరిస్థితి. నేను ఈ విషయాన్ని ముందు నుంచి చెప్పా, చాలామందికి కూడా అర్థం చేసుకోలేదు. కావాలంటే చూడండి, ఇక్కడ ఏముంది ఈరోజు, ఫీజులు వాడేసుకుని అంటే సుమారుగా యాభై ఒక్క వేల మంది బీఈడి అర్హులు ఎస్జిటి పోస్టులకు దరఖాస్తు చేసుకుని ఒక్కొక్కరి దగ్గర ఏడు వందల చొప్పున ఫీజులు చెల్లించారు. కానీ ఫీజులు వెనక్కి ఇచ్చేస్తామని చెప్పి ఇంతవరకు కూడా సుమారుగా నాలుగు కోట్ల రూపాయలు విద్యాశాఖకు సొంత అవసరాలకు వాడుకున్నట్లు అర్థమవుతుంది. టోల్ ఫ్రీ నంబర్లకు ఫోన్ చేసినా స్పందించడం లేదు. ఎన్నికల సమయంలో DSC కష్టమే. కీలకమైన DSCకి ముందు నిర్వహించిన టెట్ ఫలితాలు సకాలంలో విడుదల చేయలేక ప్రభుత్వం DSCని నిర్వహించడం కష్టమేనన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. టెట్ ఫలితాలే ఈసీ అనుమతి కోరిన ప్రభుత్వం ఇక DSCని ఎలా నిర్వహించగలదన్న సందేహాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఎందుకంటే ఎన్నికల ముందు నోటిఫికేషన్లు ఇవ్వటమే కాకుండా అందులో న్యాయ వివాదాలు ఏర్పడే నిర్ణయాలు ప్రభుత్వం తీసుకుంది. ఎస్జిటి పోస్టులకు అర్హత టెట్ DSC కి మధ్య విరామం లేకుండా షెడ్యూల్ లాంటి నిర్ణయాలు న్యాయస్థానం తప్పుపట్టింది. పాఠశాల విద్యాశాఖ కావాలని ఇలాంటి నిర్ణయాలను తీసుకుందని అభ్యర్థులు అంటున్నారు. ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే అర్హతల విషయంలో అన్ని సార్లు మార్పులు చేసి ఆ వ్యవహారం కోర్టుకు వెళ్ళే చేయదే అని అభ్యర్థుల వాదన. ఎన్నికల సమయంలో ఏమైనా పోటీ పరీక్షలుంటే ఇతర బోర్డులు వాటిని వాయిదా వేస్తున్నాయి. కానీ ఎన్నికల కోడ్ ఉన్నప్పుడే ఏకంగా నెల రోజుల పాటు DSC పరీక్షలు నిర్వహిస్తామని ప్రభుత్వం ప్రకటించడంపై అనుమానాలు తలెత్తుతున్నాయి. చూడండి, నేను ఈ విషయాన్ని చాలా స్పష్టంగా, సో మీకు పేపర్లో ఇప్పుడు వచ్చింది, కానీ నేను ఈ విషయాన్ని నేను మీకు ముందుగానే చెప్పా. ఏ ఇక్కడ న్యాయ వివాదాలు చాలా తలెత్తుతున్నాయి, సో దయచేసి మీరు వినండి అంటే చాలామంది ఏదో అనుకున్నారు. కొంతమంది వాళ్ళు చెప్పింది వీళ్ళు చెప్పింది అది ఇది అని మీరు నమ్మబలికారు. కానీ ఇప్పుడు స్పష్టంగా కొంతమంది నాకు రాత్రి అనుకుంటా ఒక అతను పెట్టాడు, దాదాపుగా పదకొండు గంటలకి, అతనికి కనీసం బుద్ధి లేదు, ఏ ఎలాగా ఎలాగ పడితే అలాగ మాట్లాడుతూ ఉన్నాడు. ఇలాంటి వాళ్ళు తగులుతూ ఉంటారులేండి.